తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ nandhibhatla శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది చూసాము. ఏవైతే ఉగ్రవాద స్థావరాలపైన అటాక్ జరిగింది, సర్జికల్ స్ట్రైక్ భారతదేశం నుంచి జరిగింది. ఇక్కడ వరకు ఓకే, అందరూ భావించారంటే ఉక్రోషంతో ఆక్రోషంతో ఉంది పాక్ ఖచ్చితంగా. ఎందుకంటే ఆ మాటలు కానీ వాళ్ళు పంపించినటువంటి లెటర్స్ కానీ అవి చూసాము. నన్ను వదిలి తప్పు చేశారు మీరు అంటూ ఆ ఉగ్రవాది ఎవరైతే ఉన్నారో వారు మాట్లాడటం కానీ ఇవన్నీ మనం చూసాము. అదేవిధంగా వాళ్ళు ఇవాళ చేసినటువంటి దాడి నిజంగా బాధాకరం అండి. ఒక రకంగా చెప్పాలంటే మళ్ళీ దీనికి ప్రతిదాడి ఉండబోతోంది, చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఈసారి భారత్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉందని చెప్పి వార్తలు మనం చూస్తున్నాం. కానీ ఇంకా ఎన్నాళ్ళు ఈ పరిస్థితి, ఎందుకు ఇలా ఒకటి ఒకటి జరుగుతూనే ఉన్నాయి? జ్యోతిషపరంగా మనం తెలుసుకోవచ్చా ఇలాంటి యుద్ధ వాతావరణం ఇంకెన్నాళ్ళు ఉంటుంది, ఏంటి పరిస్థితి అని చెప్పి?
మనం ప్రకృతిలో కలిగేటువంటి మార్పులని మన మహర్షులు వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల నుంచి కూడా గమనిస్తూ వచ్చి ఆ ప్రకృతిలో జరిగేటువంటి మార్పుల ప్రభావం వలన ఈ భూమి మీద మానవ జీవితం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఒడిసి పట్టుకొని మనకంటూ ఒక సిద్ధాంతాల రూపంలో మనకు తయారు చేసి పెట్టారమ్మా. పరాశరుల వారు కావచ్చు, జైమిని వారు కావచ్చు. ముఖ్యంగా మనము దీనికి సంబంధించి ఈ ముండేన్ ఆస్ట్రాలజీ అని కూడా ఉంటుంది. అందులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా వార్స్ ఏ ఏ గ్రహాల ప్రభావం వలన కలుగుతాయి, ఎర్త్క్వేక్స్ భూకంపాలు, అలాగే సునామీ హెచ్చరికలు, వరద బీభత్సాలు ఎప్పుడెప్పుడు ఎలా ఉంటాయి, ఏ ప్రభావం వల్ల కలుగుతాయి అని చెప్పేసి మనకు చాలా వివరంగా మనకు తెలియచేయడం జరుగుతుందమ్మా.
ఓ
అయితే దీన్ని బేస్ చేసుకునే మొన్న మార్చి 29వ తారీఖు రోజున గ్రహాలు మారాయి. 6 గ్రహాలు మీనరాశిలోకి, షడ్గ్రహ కూటమి.
అవును,
అదే రోజు సూర్యగ్రహణం. అలాగే శని కూడా కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారడం జరిగింది. అయితే గ్రహణం మన భారతదేశంలో లేదు కాబట్టి మనకేం జరగదన్నారు. కానీ ఆ రోజున మీరు కూడా సాక్షిని. ఏంటంటే ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది మన భారతదేశంలో ఈశాన్య రాష్ట్రాల్లో ఉంటుంది అని చెప్పి క్లియర్గా మనం చెప్పాం.
ఉంటుందని చెప్పారు.
దాని ప్రభావం వల్లనే ఈశాన్య రాష్ట్రాలంటే మిజోరాం, మణిపూర్, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, అస్సాం లాంటి రాష్ట్రాలు.
ఇవన్నీ వచ్చాయి. అవునండి, సెవెన్ సిస్టర్స్.
అందులో మేఘాలయలో ఈ సంబంధించినటువంటి ఎర్త్ క్వేక్ రావడం 4.2, పశ్చిమ బెంగాల్లో అల్లకల్లోలో చూసాం. తదనంతరం ఈ ఈశాన్య రాష్ట్రాలకి ఆనుకునే ఉన్నటువంటి మయన్మార్, బ్యాంకాక్లో కూడా పెద్ద భూకంపం ఏర్పడి దాదాపు 10,000 మందికి పైగా మరణించడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే గ్రహాల కూటమి అనేటువంటిది తద్వారా జరిగేటువంటి విపత్తు. అయితే మన సమాజంలో ఎంతసేపటికి కూడా కనబడేటువంటి వాటిని నమ్ముతుంది సైన్స్. నమ్మాలి, మనం సైన్స్ని కూడా అంగీకరించాలి.
అవును.
కానీ శాస్త్రం అంటూ ఒకటి ఉంది కదా, శాస్త్రం పొల్లుపోదు కదా. మన భారతదేశానికి కూడా ముప్పు ఉంటుందనే అప్పుడు మనం హెచ్చరించడం జరిగింది.
అవును.
మరి జరుగుతున్నటువంటి ప్రస్తుత సమీకరణాలు కానీ మార్పులు కానీ చూసుకుంటే వాటికే ఆజ్యం పోసినట్టుగా అవుతుంది కదమ్మా.
అలాగే కనపడుతుంది.
ఎవరైనా ఊహించారా? చాలామంది అంటుంటారు పెహల్గాం దాడి గురించి ఎందుకు చెప్పలేదు, ముందే మీరు చెప్పొచ్చు కదా అని అంటుంటుంటారు.
అస్సలండి.
క్లియర్గా తీవ్రవాద ఇబ్బందులు కానీ ఎర్త్ క్వేక్స్ కానీ ఇవన్నీ ఉంటాయి, చాలా ఎక్కువ సంఖ్యలో జన నష్టం జరుగుతుంది, అల్లకల్లోల పరిస్థితులు ఉంటాయి, జాగ్రత్త పడండి, గ్రహాలు మనకి ఇవి చెప్తున్నాయని చెప్పాము.
ఉంటాయని అన్నారు.
అంతే తప్ప ఫలానా ప్లేస్ అని ఎక్కడ శాస్త్రంలో ఉండదు.
ఎగ్జాక్ట్గా.
ఇప్పుడు ఉన్నటువంటి ప్లేస్లు జ్యోతిష్ శాస్త్రంలో లేవుగా. అప్పుడు ఉన్నప్పుడు రాముడు పరిపాలించిన అయోధ్య ఎక్కడుంది? మనకు అక్కడ ఉంది. కానీ నిజంగా రాజప్రసాదాలు ఉన్నాయా? ఎందుకు చెప్తున్నానంటే వీటి వల్ల విపత్తులు వస్తాయి. ఆ విపత్తుల నుంచి మనం బయటపడడం కోసం నిత్య దేవతారాధన చేసుకోవాలి అని శాస్త్రం చెప్పబడింది.
మార్గాలన్నీ.
మన భారతదేశం కర్మభూమి కాబట్టే మనము నిత్యం అనునిత్యము దేవతా ప్రార్థనలు చేస్తున్నాం కదమ్మా. అందువల్లనే ఈ యొక్క షడ్గ్రహ కూటమి సూర్యగ్రహణ ప్రభావం మన మీద రాకుండా అతి కొద్దిగా ఉండి మనల్ని దాటి అదే ఈశాన్య ప్రాంతాన్ని సూచించే బ్యాంకాక్, మయన్మార్లో ఆ విఘాతం ఏర్పడి వేల మంది చనిపోయారు.
అవును గురుగారు, ఎంత దారుణం.
ఎందుకు? మన భారతదేశమంతా పూజాది కార్యక్రమాలు చక్కగా దేవతా కార్యక్రమాలు నిర్వహించుకునేటువంటి దేశం మనది. కాబట్టి ఆస్తికులు అందరూ కూడా సంతోషిస్తారు, అయ్యో అక్కడ జరిగింది జరగకుండా ఉండాల్సిందనే బాధపడతారు.
అవును,
నాస్తికులకి ఏముందమ్మా, నరం లేని నాలిక ఏదైనా మాట్లాడుతుంది.
ఏమైనా మాట్లాడతారు.
ఇంత విపత్తు జరిగి మన భారతదేశంలో తీవ్రవాద చర్యలు జరిగి ఇంతమంది చనిపోయినా దీన్ని రాజకీయాలు చేసేవాళ్ళు మన పక్కన లేరా?
ఉంటారు.
ఇప్పటికీ కూడా ఎంతమంది మోదీ చేసిన దాన్ని 90% మంది సమర్థిస్తే రాజకీయ నాయకులు వాళ్ళ స్వలాభం కోసం దాని 10% మోదీకి వ్యతిరేకంగా వాడుతున్నారు.
అది
తద్వారా జనాల్ని భయభ్రాంతులకి మరియు వాళ్ళకి ఒక కన్ఫ్యూజన్ కలగచేస్తున్నారు.
అవును, క్రియేట్ అవుతుంది. గురుగారు, ఇక్కడ మాక్ డ్రిల్స్ కూడా కొన్ని చోట్ల నిర్వహించారండి. ఒకవేళ అలాంటి పరిస్థితులు వస్తాయని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో ఇటు హైదరాబాద్ కానీ అటు వైజాగ్ కానీ సో జాగ్రత్తగా ఉండాల్సిన హై అలర్ట్ ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి కూడా. సో అంటే మనం ఒకసారి జ్యోతిషపరంగా మాట్లాడుకుంటే భారతదేశంలో ప్రత్యేకించి కొన్ని ప్రాంతాలకు ఉపద్రవం ఉందని అలా ఏమైనా తెలుస్తుందండి మనకి?
మనం చూసుకుంటేనమ్మా, మనకు మ్యాప్ ప్రకారం చూసుకున్న మన హైదరాబాద్ నగరంలో ఆర్మీ సంబంధించినటువంటి, ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి ప్రధాన కార్యక్రమాలు, ముఖ్యంగా భారతదేశం మొత్తానికి కూడా ఆయుధ సామాగ్రిని అందించేటువంటి డిఆర్డిఎల్, మిధాని డిపోలు అన్నీ మన హైదరాబాద్లో ఉన్నాయి.
అవును.
వాళ్ళ టార్గెట్ కూడా ఒక హైదరాబాద్ అనేది ఒకటి ఉంటుంది ఖచ్చితంగా. తర్వాత పోర్టుకు సంబంధించినటువంటి విషయంలో చూసుకుంటే మన వైజాగ్ చాలా దగ్గర. ఈ వైజాగ్ దాటి బాంబే ఇతర తీర ప్రాంతాలు ఉన్నాయి, కానీ వైజాగే చాలా సముద్ర ప్రాంతం తీరం దగ్గరగా ఉన్నటువంటిది.
అవును.
అందుకని మన వైజాగ్ మరియు హైదరాబాద్ మీద వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కానీ ఒకటేంటంటే దేవతానుగ్రహం ఉన్నటువంటి మన భారతదేశానికి విజ్ఞానం ఎక్కువగా ఉన్నటువంటి కారణం చేత అవి వస్తున్న సమయంలోనే మధ్యలోనే వాటిని తిప్పికొట్టగలిగేటువంటి సామర్థ్యము మనకి నిండుగా ఉంది.
సామర్థ్యం
కాబట్టి భయభ్రాంతులకి గురి చేసేటువంటి ప్రభావము ఉంటుంది. కానీ అంత భయం పడాల్సిన అవసరం లేదు. అన్నిటికంటే మన దక్షిణ భారతదేశము చాలా పుణ్యభూమి, ఎక్కువగా దేవతారాధన జరిగేటువంటిది. కాబట్టి ఇలాంటి విపత్తు మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అయితే విపత్తు ఉండకపోవచ్చు, అంతగా మనం ఎదురు చూసేంతగా భయపడేంతగా విపత్తు ఉండకపోవచ్చు.
ఆ ప్రభావం
ఎందుకనంటే ప్రధానంగా మనది దక్కన్ పీఠభూమి, విపత్తులు తక్కువే. అలాగే వైజాగ్ దగ్గర ఉన్నటువంటి కూడా విపత్తులు తక్కువే. అయితే ముష్కరుల యొక్క కాన్సన్ట్రేషన్ మాత్రం ఈ రెండు ప్రాంతాల మీద ఎక్కువగా ఉంటుంది. కానీ మనం తిప్పికొట్టగలిగే సామర్థ్యం కూడా మనకు ఎక్కువగానే ఉంటుంది.
మనకి ఉంది.
కాబట్టి మనం ఎక్కువగా భయపడాల్సినటువంటి పని లేదు. అంతగా ఉన్నప్పుడు ఆ మాక్ డ్రిల్ నిర్వహించినప్పుడు ఏ విధంగా ప్రాణాలు కాపాడుకోవాలో ఈ విధంగా చూసుకోవాలి.
అలా మనం కూడా
ఎక్కువగా గ్యాదరింగ్స్ ఉన్నటువంటి సమయంలో మనం గ్యాదర్ కాకూడదు, గుంపులుగా గుంపులుగా. మరీ ముఖ్యంగా శనివారము మంగళవారము ఎక్కడా కూడా దూర ప్రాంత ప్రయాణాలు చేయకుండా ఉండడమే మంచిది.
శనివారం మంగళవారం గురుగారు.
మరి ఇప్పుడు మనం వాస్తవంగా జరుగుతున్నటువంటిది చూసుకున్నట్లయితేనమ్మా, మొన్న దాడులు జరిగాయి, ఎవరైనా ఊహించారా?
ఇప్పుడు జరిగినటువంటి ప్రతి దాడి అసలు టూరిస్టులు అలా బలైపోతారని ఎవరు ఊహించలేదండి.
ఆ తదనంతరం మనం అది టూరిస్టులు, సామాన్యమైనటువంటి ప్రజలు, ఆ తదనంతరం భారతదేశం అనేటువంటిది చేస్తుంది. ఎందుకు? కొన్ని గ్రహాల యొక్క మార్పులు అనేటువంటిది ఉంటుంది. కేవలం తీవ్రవాద స్థావరాల మీద చేసింది.
అవును, అటాక్.
అయితే ఇప్పుడు గ్రహాలు మారబోతున్నాయమ్మా. ఇప్పుడు ఏంటనంటే కాలసర్పదోషం వస్తుంది.
ఓ
మే 18వ తారీఖు నుంచి జూన్ 6వ తారీఖు వరకు కాలసర్పదోషం ఉంది.
ఓ
ఇరు దేశాలు పాకిస్తాన్, ఇండియా కాలసర్పదోషంలోనే స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాం. కాబట్టి దీని ప్రభావము ఇప్పుడు ఉన్నటువంటి అనేక ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం ఏ దేశంలో ఉందయ్యా అని అంటే ప్రజెంట్ కొత్తగా భారతదేశం, పాకిస్తాన్.
ఇక్కడే
రష్యా ఉక్రెయిన్ అనేది జరుగుతూనే వస్తుంది, ఇజ్రాయిల్ పాలిస్తాన్ అనేది జరుగుతూనే ఉంది. ఆ విధంగా అక్కడ కార్యక్రమాలు, అక్కడ కూడా యుద్ధ వాతావరణాలు ఉంటాయి. కొత్తగా ఇక్కడ స్టార్ట్ అయింది.
ఇక్కడ
18 నుంచి మే 18 నుంచి జూన్ 6వ తారీఖు వరకు జాగ్రత్త పడాల్సినటువంటిది.
అంటే ఎలాంటివి చూస్తామండి ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉంటుంది?
ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ ఈ మధ్యన రీసెంట్గా వెరీ రీసెంట్ వాళ్ళు మన టూరిస్టులని చంపడం జరిగింది.
ఫస్ట్
మనం ప్రతిదాడిగా మనం వారి పౌరులని కాకుండా తీవ్రవాదులు చంపారు కాబట్టి తీవ్రవాద స్థావరాల్ని మాత్రమే టార్గెట్ చేసి వెనక్కి వచ్చేసేసాయి.
అటాక్
కానీ మళ్ళీ దుశ్చర్యలు మళ్ళీ పాక్ ఇప్పుడు డైరెక్ట్గా చేసింది. తద్వారా ఏమైపోయింది, ఎల్ఓసి దగ్గర ఉన్నటువంటి సాధారణమైనటువంటి 16 మంది పౌరులు చనిపోవడం జరిగింది.
చనిపోయారు. అవును.
ఇది ఒక రకంగా భారతదేశానికి నష్టమే. అప్పుడు భారతదేశం కూడా చర్యలు చేపడుతుంది.
ఇప్పుడు మళ్ళీ ప్రతిదాడి చేస్తారు.
కానీ దాని ఎప్పుడు ఉండవచ్చు, 11, 12 మే 11, 12 తారీఖుల్లో కొంత ఉద్ధృతమవుతుంది. తర్వాత మే 19, 20, 21, 22 ఈ సమయంలో ఖచ్చితంగా మళ్ళీ ఎక్కువగా దాడులు జరుగుతాయి.
ఓ అమ్మో.
ఎందుకు అనంటే ఇప్పుడున్నటువంటి సందర్భంలోనమ్మా 11, 12 తేదీలలో స్వాతి నక్షత్రంలో, చిత్తా నక్షత్రంలో చంద్రుడు ఉంటాడు. చంద్రుడికి కుజుడికి కేంద్ర స్థితి, కుజుడికి రాహుకి షష్టాష్టక స్థితి సంబంధించి, కుజుడికి రాహుకి కాదమ్మా, ఈ యొక్క శనికి కుజుడికి ఈ సంబంధించినటువంటి సంబంధం లేదు అక్కడ ఎక్కడ కూడా. పైగా కుజుడు శని రాహుల మీద వీక్షణ చేస్తున్నాడు కాబట్టి 11, 12 కీలకం.
ఆహా.
రవికి కుజుడికి కేంద్ర స్థితి, కుజుడికి చంద్రుడికి కేంద్ర స్థితి, కుజుడి యొక్క వీక్షణ చంద్రుడి మీద మరియు శని రాహుల మీద శుక్రుడి మీద ఉన్నటువంటి కారణం చేత మే 11, 12 చాలా కీలకమైన రోజులు, అవి కూడా రాబోతున్న రోజులు.
రాబోతున్న 3 రోజులు.
తర్వాత 18వ తారీఖు నుంచి కాలసర్పదోష ప్రభావం ప్రారంభమవుతుంది కాబట్టి 19వ తారీఖు రోజు నుంచి 22వ తారీఖు వరకు కూడా చంద్రుడికి కుజుడికి షష్టాష్టక స్థితి, రాహుకి కుజుడికి షష్టాష్టక స్థితి ఏర్పడబోతుంది. ఈ కారణం వల్ల ఈ 19 నుంచి 22 వరకు జాగ్రత్తలు పాటించాలి. ఇక మరీ ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ రవి ఆర్ద్ర నక్షత్రంలో ప్రవేశం చేస్తున్నాడమ్మా. ఆర్ద్ర నక్షత్రంలో ఎప్పుడైతే ప్రవేశం చేస్తాడో అప్పుడు కీలకం సమయం మాత్రం చాలా కీలకమనే చెప్పొచ్చు. ఎప్పుడు అనంటే
ఎప్పుడుందండి?
మనం గమనించుకున్నట్లయితేనమ్మా 22 జూన్ నుంచి 5 జూలై మధ్య కాలంలో రవి ఆర్ద్ర నక్షత్రంలో ప్రవేశం చేసినప్పుడు అప్పుడు ఈ యొక్క సంబంధించినటువంటివి చాలా మార్పులు చోటు చేసుకుంటాయి ఆ 22 జూన్ నుంచి 5 జూలై వరకు.
జూన్. ఆ 2 వారాలు చాలా అయింది.
అయితే ఇక్కడ ప్రధానంగా కుజుడు కేతువు 23, 24 జూలై నెలల్లో ఒకే డిగ్రీలో ఉండబోతున్నారు. అది చాలా కీలకం. అది దానివల్ల కూడా జూలైలో ఏదో ఒక సంఘటన ప్రపంచవ్యాప్తముగా తీవ్రవాద దుశ్చర్యలు కావచ్చు, భూకంపములు కావచ్చు, లేకపోతే బాగా అగ్నికీలలు అనేటువంటివి ఏర్పడవచ్చు, లేదా ఏదైనా కానీ దేశంలో ఎమర్జెన్సీని ఏర్పరిచే అవకాశాలు ఉంటాయి ప్రపంచవ్యాప్తముగా ఏదైనా దేశంలో అని చెప్పవచ్చు.
జరుగుతుందండి.
ఇక మరీ ముఖ్యంగా ఈ కాలసర్ప యోగం ఉన్నటువంటి 18 మే నుంచి జూన్ 6వ తారీఖు వరకు జాగ్రత్తలు పాటించాల్సిందే, అందులో ఏమాత్రం సందేహం లేదు. మరీ ముఖ్యంగా 22 జూన్ నుంచి 5 జూలై వరకు కూడా ఉండాల్సిందే అన్నమాట, జాగ్రత్తలు పాటించాల్సిందే. ఈ సమయం మాత్రం చాలా కీలకం. అప్పుడు శుక్రుడు వృషభ రాశిలోకి వస్తాడు, అలాగే రవి రాహు నక్షత్రంలో ఉంటాడు, గురువు కూడా రాహు నక్షత్రంలో ఉంటాడు, అలాగే ఈ సంబంధించినటువంటి రాహువు గురు నక్షత్రంలో ఉంటాడు. ఆ సమయంలో కుజకేతువులు జూలైలో కలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఇన్ని గ్రహాలు అనుకూలంగా లేవు. దాదాపుగా ఒక్క బుధగ్రహము తప్ప మిగతా 8 గ్రహాలు కూడా పాపగ్రహాల యొక్క నక్షత్రములలో ఉండాలి.
ఓ. ఓ.
కాబట్టి ప్రజలందరూ కూడా, వీక్షించేటువంటి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు పాటించక తప్పని పరిస్థితి.
అంటే ఏంటి గురుగారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకో?
ఎలాంటి జాగ్రత్తలు అని అంటేనమ్మా, ముఖ్యంగా మాస్ గ్యాదరింగ్స్ ఉండకూడదు. గుంపులు గుంపులుగా ప్రయాణాలు, గుంపులు గుంపులుగా ఎక్కడికైనా వెళ్ళడాలు, ఒక గుంపులుగా ఒక చోట గుమికూడడాలు లాంటివి ఎక్కడా కూడా చేయకూడదమ్మా.
చేయకూడదు.
మరీ ముఖ్యంగా ఇప్పుడు గమనించుకున్నట్లయితే పుష్కరాలు రాబోతున్నాయి.
సరస్వతి పుష్కరాలు మే 15
సరస్వతి పుష్కరాలు. సరస్వతి పుష్కరాలు ఉన్నటువంటి ప్లేసులు మనకు భూమి మీద, అంటే సరస్వతి ఎక్కడా నది ప్రవహించడం లేదు, కానీ అంతర్వాహినిగా ప్రవహిస్తుంది.
అంతర్వాహిని
కానీ ప్రస్ఫుటంగా కనబడేది బద్రీనాథ్ మనా దగ్గర, అక్కడ సరస్వతి నది జన్మించినటువంటి ప్రదేశంగా.
అక్కడ కనిపిస్తారు.
మరి ఈ బద్రీనాథ్కి అతి చేరువలో జమ్మూ అండ్ కాశ్మీర్ ఉంది.
ఉంటాయండి.
ఆల్రెడీ మన తెలుగు వాళ్ళకి పుష్కరాలంటే మహాప్రీతి
అవును, అసలు మొన్న కుంభమేళా ఏ విధంగా చూసాము.
ఎక్కడైనా కానీ. సో ఈ పుష్కరాల సందర్భంగా చాలామంది ఇప్పటికే లక్షల మంది టికెట్లు బుక్ చేసేసుకుని పెట్టుకున్నారు. ఇప్పుడు యుద్ధ వాతావరణం వస్తుంది.
ఈ పరిస్థితుల్లో
ఈ పుష్కరం కాకపోతే ఇంకొక 12 సంవత్సరాలకి మళ్ళీ ఇట్లాంటి సరస్వతి పుష్కరాలు చూడవచ్చు. కాబట్టి అంత రిస్క్ చేసుకొని అక్కడికి వెళ్ళి అగచాట్లు పడాల్సినటువంటి ఆవశ్యకత లేదమ్మా.
అంతే అంటారు.
కాబట్టి ఆ ప్లేస్ని, అంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వెళ్ళగలుగుతారేమో, కానీ ఈ హైదరాబాదు మళ్ళీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళి అక్కడికి వెళ్ళాలనుకోవడం మాత్రం కాస్త మూర్ఖత్వమనే చెప్పవచ్చు.
అవును, ఇక్కడి నుంచి మన ప్రయాణం తెలుగు రాష్ట్రాలు పూర్తిగా
ఇప్పుడున్న పరిస్థితులు మన ప్రాంతం కాదు, మనకు ఆశ్రయం ఉండదు, మనం ఏమీ చెయ్యలేము, మన భాష కాదు, అక్కడంతా అడవి, మొత్తము కొండలు, లోయలు, అస్సలు సహాయ సహకారాలు ఏమాత్రం అంత తొందరగా అందవు.
ఇబ్బందులు పడాలి అని.
కాబట్టి బద్రీనాథ్ కంటే ప్రయాగలోనో లేకపోతే కాళేశ్వరంలోనో ఈ సరస్వతి పుష్కరాలకి వెళ్ళవచ్చు.
ఇక్కడ మనకు అవకాశం ఉంది కాబట్టి.
అక్కడైనా కానీ మనకు శాస్త్ర ప్రకారం ప్రమాణం కూడా ఉంది కాబట్టి అక్కడ చేసుకుంటే చాలా మంచిది. ఎక్కడైతే పుష్కరం అయితే పుష్కరమే కదమ్మా,
అంతే కదా గురుగారు. ఇదొక్కటి కొంచెం ఈ గ్యాదరింగ్స్ అనేవి కాస్త తగ్గాలంటారు.
చేసుకోవాలి. ఇంకా ప్రజలందరూ కూడా దైవత ఆరాధనలో ఉండాలమ్మా.
ఓ, అంటే వాటి వల్ల తప్పించుకోగలమా అంటే?
తప్పించుకోగలమమ్మా.
అవునా?
మన భారతదేశానికి ఎంత పెద్ద ముప్పు రావాలమ్మా. మనకు మయన్మార్, బ్యాంకాక్ ఎక్కడో లేవమ్మా. ఒకప్పుడు భారతదేశంలో భాగాలే ఇవి, అఖండ భారతదేశంలో భాగము.
అవును.
ఈశాన్య రాష్ట్రములు అని అంటారు వాటిని. కానీ డివైడ్ అయిపోయాయి కాబట్టి మన భారత భూభాగానికి చెందలేదు ఆ ఎర్త్ క్వేక్. కానీ ప్రభావం చూపింది.
అవును,
మనం తరచూ చెప్పుకుంటాం ఏంటనంటే, పుణ్యం చేసుకున్నవాడు కింద పడితే ఏదో గుడ్డ పేలికలు దిబ్బమట్టి ఉన్న మీద కింద పడతాడు, చిన్న దెబ్బతో పోతుంది.
పోతుంది అని.
పాప రాశి ఎక్కువగా ఉన్నవాడు రోడ్డు మీద కంకర్రాళ్ళ మీద పడి ఎక్కువ దెబ్బలు తగిలించుకుంటాడు అని. పడడం అనేది గ్యారంటీ, కానీ జ్యోతిష్యంలో ఇంత పడాలి, ఇంత దెబ్బలు తగలాలని ఎక్కడా లేదు.
తర్వాత పరిణామం.
అలాగే భూకంపాలు రావడం అనేది మన సహజం ఆ గ్రహకూటమి, షడ్గ్రహ కూటమి సందర్భంగా. కానీ మన భారతదేశం పుణ్యభూమి, ఎంతోమంది ఆస్తికులు ఉన్నటువంటి భూమి కాబట్టి వాళ్ళ నిత్య పూజా కైంకర్యముల వలన మన భారతదేశం అంత విపత్తు నుంచి కొద్ది మొత్తంలో బయటపడ్డది.
ఈ విధంగా
భూకంపం 4.2 రిక్టర్ స్కేలు. కాబట్టి అందరూ కూడా దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం ప్రతిరోజు కూడా ఈ వీడియో చూసినప్పటి నుంచి అందరూ కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, లేదా ఈ సర్ప సంబంధమైనటువంటి పారాయణం చేయడము, లేదా కాల భైరవాష్టక పారాయణం చేయడం అనేటువంటివి ప్రతిరోజు ప్రతి కుటుంబము చేసుకుంటూ ఉంటుంటే దాని ప్రభావం వలన ఆ తీవ్రవాద దుశ్చర్యలు మన మీద పడవు.
ఆరాధన. ఓ.
అంటే వాళ్ళు ఏదో బుద్ధిమంతుల్లాగా అయిపోతారని కాదు, వాళ్ళు ప్రయోగాలు వాళ్ళకుంటాయి, కానీ సమర్థవంతముగా తిప్పికొట్టగలిగేటువంటి శక్తి విజ్ఞానము మన భారతదేశం చేయగలుగుతుంది.
తిప్పికొట్టే.
ఇప్పుడు వాళ్ళకి ఉంది విజ్ఞానం, మనకి ఉంది, కానీ మన అటాక్స్ని వాళ్ళు ఆదుకోగలిగారా?
లేదు, అసలు ఊహించలేదు కదా గురువుగారు.
ఆపుకోగలిగారా? ఎందుకు సమయానికి ఫెయిల్ అయిపోయినాయి? మరి టెక్నాలజీ ఇచ్చింది చైనా వాడు, మరి వాళ్ళ ఆ సమయానికి మన బాంబులని అవి గ్రహించలేకపోయాయి. కాబట్టి ఇక్కడ దేవతానుగ్రహం, అన్నిటికీ కూడా దేవతానుగ్రహమే ప్రధానం. కాబట్టి ప్రధానంగా 22వ తారీఖు నేను చెప్పాను, 19, 20, 21, 22 ఇక్కడ భవిష్యత్ బ్రహ్మగా చెప్పేటువంటి హనుమత్ జయంతి కూడా వస్తుంది.
20.
కాబట్టి చక్కగా దేవతారాధనలో అందరూ చేయాల్సిందేనమ్మా. హనుమత్ జయంతి రోజున అందరూ కూడా చక్కగా హనుమంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తే తప్పకుండా ఆపదల నుంచి మనం రక్షింపబడతాము.
ఆరాధన
దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఎందుకనంటే చాలామంది మొన్న మనం చేసినటువంటి వీడియోల్లో మీరు పూజలు చేయొచ్చు కదా, జపాలు చేయొచ్చు కదా అని అన్నారు.
అదొక్కటే.
అంటే ఇరు దేశాలలో ఉన్నటువంటి ఇక్కడ 140 కోట్లు, అక్కడ 40 కోట్లు, 180 కోట్ల పైచులకు ఉన్నటువంటి దాన్ని ఒక్క వ్యక్తి ఆపగలుగుతాడా?
లేదు.
శ్రీకృష్ణుడే యుద్ధాన్ని ఆపలేదు. అంతటి వాడే వినాశనం జరిగింది, శ్రీకృష్ణుడే ఆపలేకపోయాడు.
అవును,
మాలాంటి పండితుల వల్ల ఏమవుతుంది, దీన్ని చేయాలంటే ఎంతో శక్తి కావాలి. శక్తి అంటే ఏంటి? ఎంతోమంది మానవ శక్తి. అంటే మాలాంటి పండితులు అందరూ కూర్చొని జపాలు చేయాలి.
అందరూ కలిసి రావాలి.
వాళ్ళకందరికీ కూడా ఖర్చు చాలా ఎక్కువగా ఉంటుంది, ఎవరు భరించలేరు
కానీ ఎక్కడా ఏ దేశంలో లేనిది మన దగ్గరే ఉంది కదా గురువుగారు, ఇలా ఈ విధంగా అయితే.
ఉన్నది. అందుకనే మనమందరం కూడా పారాయణం చేయమని ఇప్పుడు, ఎందుకనంటే ఇవన్నీ కూడా మనకి మనం చేసుకోవాలి కాబట్టి పారాయణం చేయమని చెప్పి. అందుకనే ఉడతా భక్తిగా ఏంటంటే మనము ఆ రోజున, ఆ హనుమత్ జయంతి రోజున సర్వ దోష నివారణ పూజలు అవన్నీ జరిపించి అందరికీ శంకరుంగలి మాల అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది.
మన ఇళ్లల్లో కూర్చుని. ఓ
తప్పక అవకాశం ఉంటే అందులో నమోదు చేసుకోవచ్చు.
హనుమాన్ జయంతి రోజు.
హనుమత్ జయంతి రోజున జరిగేటువంటి కార్యక్రమంలో అందరూ కూడా ఆ కార్యక్రమంలో చక్కగా ఎక్కడైనా కానీ హనుమంతుని యొక్క ఆరాధన చేయండి. శివ ఆరాధన, మృత్యుంజయుని యొక్క ఆరాధన చాలా విశేషము. ముఖ్యంగా నాగదేవత ఆరాధన చెయ్యాలి. ఈ భూమిని భరిస్తుంది ఆదిశేషుడు కాబట్టి చెయ్యాలి. కానీ 11, 12, 19, 20, 21, 22 ఈ నెల తేదీలు మళ్ళీ చెప్తున్నాను. 18వ తారీఖు మే నుంచి 6వ తారీఖు జూన్ వరకు కాలసర్పయోగం ఉంది. మళ్ళీ ఈ 30 జూన్ నుంచి 22 జూన్ నుంచి 5 జూలై మధ్య కాలంలో ఈ యొక్క రవి ఆర్ద్ర నక్షత్ర ప్రవేశము.
అప్పుడు
ప్రపంచంలో ఏదో ఒక విపత్తు అనేటువంటిది అంటే ఏంటి, ఈ రాజకీయంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. గొప్ప వ్యక్తులు, నేతలు హత్యకు కానీ, లేకపోతే దేశాలలో ఉన్నటువంటి అధికార మార్పు జరిగే అవకాశం ఉంటుంది. 23, 24 జూలై మాత్రం అది మనం గుర్తుపెట్టుకోగలిగేటువంటి రోజులుగా అవుతుందమ్మా.
మొత్తం మీద మీరు అన్నట్టు దైవనామ స్మరణ చేయడం, ఈ పారాయణాలు చేయడం అనేది మనవంతుగా చేయవలసింది కాబట్టి అది ఖచ్చితంగా చేద్దాం.
చేసుకోవడం ఖచ్చితంగా యుద్ధ వాతావరణం అనేటువంటిది పెరుగుతూనే వస్తుందమ్మా. ఎందుకనంటే కవ్వింపు చర్యలు జరుగుతాయి, తద్వారా జన నష్టం అధిక మొత్తంలో జరుగుతుంది, తద్వారా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయమ్మా.
అవును, దాడికి ప్రతి దాడులు ఉంటాయి. చూడాలి, తట్టుకోవాలి. మీరు అన్నట్టు దైవనామ స్మరణ, ఈ పారాయణాలు మనకు చేతనవుతాయి కాబట్టి మనం చేయవలసింది ఇవే.
చేసుకోవాలి.
ఇప్పుడు చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.